విశాఖపట్నం సౌత్ నియోజకవర్గంలో మత్స్యకార సోదరులు చాలా ఎక్కువ మంది ఉంటారు అధ్యక్ష. వాళ్ళకి మేజర్గా ఒక 3 ఇష్యూస్ ఉన్నాయి అధ్యక్ష. సుమారు 3 సంవత్సరాల నుంచి ఒక 13 బోట్లు సముద్రంలో కొన్ని కాలిపోవడం, కొన్ని మునిగిపోవడం జరిగింది అధ్యక్ష. సో దానికి సంబంధించి నష్టపరిహారాన్ని ఫిషరీస్ డిపార్ట్మెంట్ని అడిగితే విపత్తు శాఖను అడగమంటున్నారు, విపత్తు శాఖ అడిగితే ఫిషరీస్ని అడగమంటున్నారు అధ్యక్ష. మీ ద్వారా మంత్రి గారికి తెలియజేస్తున్నాను అధ్యక్ష, ఆ సమస్యను కొంచెం తొందరగా క్లియర్ చేసి మత్స్యకార సోదరులను ఆదుకోవాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు చాలా ఎక్కువ పేదరికంలో ఉంటారు అధ్యక్ష. సముద్రంలోకి వెళ్ళిన వాళ్ళు మరి తిరిగి వచ్చేంత వరకు కూడా భయం భయంగా ఉంటారు కాబట్టి వాళ్ళ సమస్యను తొందరగా తీర్చాలని మీ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష. అలాగే గత ప్రభుత్వం చేసినటువంటి పొరపాట్ల వల్ల 2,80,00,000 రూపాయలు అమౌంట్ వాళ్ళది బకాయిలుగా ఉండిపోయింది అధ్యక్ష. అవి కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష.